హాయ్ ఫ్రెండ్స్, ఆనంది ఆదిత్యకి ఫస్ట్ నైట్ ఏర్పాటు చేస్తారు. ఆనంది పాల గ్లాస్ పట్టుకుని సిగ్గుపడుతూ ఉంటుంది. ఆదిత్య మటుకు అయోమయంలో ఉంటాడు. ఆదిత్య ఆనంది సిగ్గుపడడం చూసి కంగారు పడుతూ, ఆనంది నీతో చాలా విషయాలు చెప్పాలి అంటాడు. ఏంటి ఆ విషయాలని అడుగుతుంది ఆనంది. నువ్వంటే నాకు ప్రేమ ఉంది ఆనంది, కానీ నేను ఒక అమ్మాయిని ప్రేమించాను. దివ్య ఎవరో కాదు, ఒకప్పుడు నేను ప్రేమించిన అలేఖ్యే అని చెప్తాడు ఆదిత్య. ఆనంది ఒక్కసారిగా షాక్ అవుతుంది ఆదిత్య మాటలు విని. ఆదిత్య తనకు జరిగిన యాక్సిడెంట్ వల్ల అలేఖ్య దూరం అయ్యిందని, తనకు అలేఖ్యకి త్వరలో పెళ్లి జరుగుతుందనే టైంలో నాకు యాక్సిడెంట్ జరగడం, మీ జ్యోతమ్మ వల్ల నాకు కాలు పోవడం, అలా జరగడం వల్ల అలేఖ్య పేరెంట్స్ పెళ్లి క్యాన్సిల్ చేశారని, నన్ను అలేఖ్యని దూరం చేశారని జరిగిన కథ అంతా ఆనందికి చెప్తాడు. ఇదంతా విన్న ఆనంది మటుకు కూల్గా ఆలోచనలో పడుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.